హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి డిఫరెంట్ వెరైటీ అండి. మంగళగిరి పట్టులో పోయినసారి వచ్చేసి మంగళగిరి కోట చూపించాను కదా ప్లెయిన్ లో. ఈసారి మంగళగిరి పట్టులో కోటాలోనే ఇది వచ్చేసి మనకి రెయిన్బో శారీస్ అన్నట్లోనే వస్తుందండి. చాలా డిఫరెంట్ గా కొత్త మోడల్ ఫస్ట్ టైం చూపిస్తున్నాము. మంగళగిరి కోటాలో రెయిన్బో డిజైన్స్ అన్నమాట. శారీ అంతా ఇలా వస్తుంది. అంటే రెయిన్బో అంటే మిడిల్ లో మనకి కటార్ స్టైల్లో డిజైన్ అనేది వస్తుంది. ప్యూర్ మంగళగిరి పట్టు అనేది వస్తుంది. అది కూడా మనకి కోటాలో, మంగళగిరి కోటా పట్టులో ఇది ఒక మోడల్ అనమాట. రెయిన్బో డిజైన్ లో శారీ అంతా ఇలా వస్తుంది మనకి. టూ కలర్స్ కాంబినేషన్ లో వస్తుంది. మిడిల్ లో వచ్చేసి మనకి కటారి స్టైల్లో డిజైన్ అనేది ఉంది. అంతా శారీ అంతా ఇలా వస్తుంది మనకి. క్లాత్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. అవుట్ లైన్ బార్డర్ వచ్చేసి మనకి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ వచ్చేసి వన్ ఇంచెస్ కడ్డీ బార్డర్ స్టైల్లో మనకి పట్టు బార్డర్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. చాలా నైస్ ఉందండి. లైట్ వెయిట్ వస్తుంది. మంగళగిరి అంటేనే మనకి లైట్ వెయిట్ కదా, దాంట్లో మనకి కోటా వచ్చేసి ఇంకా లైట్ వెయిట్ వస్తుంది. మంగళగిరి కోటాలో రెయిన్బో శారీస్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది, కింద ఇలా వస్తుంది మనకి సేమ్ అన్నమాట. పైన కింద మనకి ఓన్లీ కడ్డీ బార్డర్ అనేది వస్తుంది. One inches gold chocolate colour లో బార్డర్ అనేది వస్తుంది. ఇలా వస్తుంది మనకి. చాలా నైస్ గా ఉందండి. మంగళగిరి కోటలో పట్టు పళ్ళు మంగళగిరిలో ఇలా లైన్స్ టైప్ లోనే వస్తుంది కదా, అలా అన్నమాట. మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు. శారీకి బ్లౌజ్ కూడా contrast blouse, chocolate colour combination లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ గా మనకి ఇలా వస్తుంది. అండ్ క్లాత్ వచ్చేసి మనకి కాటన్ బై పట్టు అనేది వస్తుంది. అది కూడా మనకి ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ మంగళగిరి కోట రెయిన్బో శారీస్. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ శారీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ అన్ని మనకి డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయండి. నేను వన్ బై వన్ అనేది మీకు చూపిస్తాను. దీంట్లో బాగా తెలుస్తుంది చూడండి, మనకి కటారి అనేది మనకి త్రీ కలర్స్ కాంబినేషన్ లో అన్నట్లు రెయిన్బో డిజైన్ స్టైల్లో ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. దీనికి బార్డర్ వచ్చేసి పూర్తిగా కాంట్రాస్ట్ అనేది వస్తుందండి. మనకి శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ రావట్లేదు అనమాట. దీనికి వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది. మంచి పీకాక్ బ్లూ లో టూ కలర్స్ కాంబినేషన్ లో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ బార్డర్, పైన కింద సేమ్ బార్డర్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. క్లాత్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు బార్డర్ వచ్చింది కదా, కడ్డీ బార్డర్, అదే కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు అనేది వస్తుంది. సారీ అండి, కంటిన్యూషన్ అనేది చదువుతున్నాను. ఇందాక పవర్ పోవటం వల్ల ఆగిపోయింది. కంటిన్యూషన్ అనేది చదువుతున్నాను. సేమ్ మంగళగిరి పట్టు కోటా పట్టులో రెయిన్బోలో ఇది ఒక కలర్ కాంబినేషన్ అన్నమాట. మనకి ఈ శారీలో కటారి అనేది కూడా బాగా తెలుస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుంది. శారీకి బార్డర్ వచ్చేసి పూర్తిగా కాంట్రాస్ట్ అనేది వస్తుంది. మిడిల్ కలర్ కాంబినేషన్ కి పూర్తిగా కాంట్రాస్ట్ వస్తుంది. దీనికి వచ్చేసి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అనేది ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇలా వస్తుంది మనకి స్టెప్స్.
శారీకి పళ్ళు బార్డర్ ఉంది కదా మనకి శారీలో అవుట్ లైన్ పైపింగ్ టైప్ లో సేమ్ అదే కలర్ కాంబినేషన్ పళ్ళు అనేది వస్తుంది. దానిపైన శారీ కలర్ కాంబినేషన్ లో లైన్స్ అనేది వస్తుంది. దానికి సేమ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ మోడల్ లో మంగళగిరి కోటా పట్టులో నెక్స్ట్ శారీ కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ వచ్చి పింక్ ఉంది, పీచ్ ఉంది, త్రీ కలర్స్ కాంబినేషన్ అన్నట్లు ఉందండి. మనకి కటారి అనేది లైట్ కలర్ కాంబినేషన్ లో ఉంది. దానికి బార్డర్ వచ్చేసి మంచి పింక్ కి కలనేత, చాక్లెట్ కలర్ కలనేతలో వచ్చింది. పింక్ కి చాక్లెట్ కలర్ కలనేత వల్ల షేడ్ అనేది మనకి చేంజ్ అయింది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి, చాలా బాగుందండి. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు చాక్లెట్ కలర్ పైన పింక్ లైన్స్ తో పళ్ళు, దానికి బ్లౌజ్. నెక్స్ట్ శారీ అండి, సేమ్ డిజైన్ లో మంచి గ్రీన్ కలర్, బాగా మంచి డార్క్ గ్రీన్ కలర్, దానికి కాంట్రాస్ట్ గా మనకి గ్రీన్ కి పర్పుల్ కలర్ కలనేత వచ్చిందండి బార్డర్ వచ్చేసి. శారీ అంత మంచి డార్క్ గ్రీన్ కలర్, చాలా బాగుంది శారీ. చూస్తానికి కూడా కలర్ కాంబినేషన్ బట్టి మనకి షైనింగ్ అన్నట్లు కూడా ఉందన్నమాట. క్లాత్ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి కోటా పట్టు అండి. ఇది వచ్చేసి మనకి కాటన్ బై పట్టు అనేది వస్తుంది. మనకి ఈ శారీ డిజైన్ వచ్చేసి రెయిన్బో డిజైన్ అని అంటారనమాట. అంటే మన తెలుగులో కటార్ స్టైల్లో ఉంది డిజైన్ అనేది. శారీ అంతా ఇలా వస్తుంది. గ్రీన్ అయితే మంచి డార్క్ గ్రీన్ అండి, చాలా నైస్ ఉంది గ్రీన్ అనేది. ఇలా వస్తుంది మనకి బార్డర్ అనేది, అంటే పూర్తిగా కాంట్రాస్ట్ బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీకి వచ్చేసి బార్డర్ వచ్చేసి గ్రీన్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో కలనేతలో మనకి బార్డర్ అనేది ఉంది. శారీకి పళ్ళు కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో పళ్ళు వస్తుంది. దానిపైన గ్రీన్ కలర్ తో లైన్స్ అనేది ఉంది మనకి పళ్ళు అనేది. ఇలా వస్తుంది మనకి పళ్ళు, సేమ్ అదే colour combination plain blouse. Next sari colour combination అండి, చాలా బాగుంది కలరు, రెయిన్బో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి కటారి అంటే ఇది పింక్ మధ్యలో మనకి dark purple light blue shade లో తెలుస్తుంది చూడండి. కటారి అంటే ఇలా వస్తుంది అనమాట కలర్ కాంబినేషన్స్ తో. దీన్నే మనకి రెయిన్బో డిజైన్ అని అని అంటారు. శారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చేసి పింక్ కి గ్రీన్ కలర్ కలనేతలో టూ సైడ్ బార్డర్ ఉంది. శారీ ఆల్ ఓవర్ గా క్లాత్ వచ్చి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుందండి. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానిపైన పింక్ తో లైన్స్ అనేది వస్తుంది. మొత్తం ఇలా వస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేసి థ్రెడ్స్ కి ముడికి కూడా మనకి ఎండింగ్ లో ఇలానే వచ్చేసేస్తుంది హ్యాండ్లూమ్ కాబట్టి. బ్లౌజ్ కూడా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇలా Next sari colour combination అండి, నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అన్నమాట. నావీ బ్లూలో లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఉంది. లైట్ బ్లూ షేడ్ అన్నట్టు డిఫరెంట్ గా ఉంది. బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది కలనేతలో ఉంది. శారీ ఆల్ ఓవర్ గా. శారీ అనేది మీకు వీడియో కంటే రియల్ గా అయితే ఇంకా చాలా నైస్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. ప్యూర్ హ్యాండ్లూమ్ అనేది వస్తుందండి. ఇది కూడా మనకి పళ్ళు వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ పైన నావీ బ్లూలో మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో అదే colour combination plain blouse combination అండి. చాలా డిఫరెంట్ గా ఇష్టపడే వాళ్ళకి చాలా నైస్ ఉంది కలర్ కాంబినేషన్ అనేది. బార్డర్ కూడా మనకి లైట్ క్రీమ్ షేడ్ కి పర్పుల్ కలర్ కలనేతలో వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట. శారీ అంతే ఇలా వస్తుంది మనకి. కలర్స్ చెప్పడానికి కూడా మనకి ఒక కలర్ రెయిన్బో కలర్స్ అంటే డిఫరెంట్ కలర్స్ వస్తాయి కదా, దాంట్లో కలర్ కాంబినేషన్ బట్టి చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఈ మోడల్లో. ఇలా వస్తుంది మనకి స్టెప్స్. శారీకి పళ్ళు border colour combination purple colour combination లో పళ్ళు, శారీ కలర్ కాంబినేషన్ లో లైన్స్ వస్తుంది. Purple colour combination plain blouse. Next colour combination అండి, చాలా బాగుంది. ఇది కూడా pink and tomato red mixing లో వచ్చింది. బార్డర్ వచ్చేసి మంచి yellow golden yellow colour combination లో టూ సైడ్ బార్డర్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా. శారీకి బార్డర్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ లో పళ్ళు, ఎల్లో పైన పింక్ లైన్స్ వచ్చినాయండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. శారీ ప్రైస్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఈ ప్రైస్ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది మీకు. నార్మల్ ప్రైస్ కంటే చాలా ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. ఆషాఢ మాసం ఆఫర్ కింద only fifty percent discount లో only fifteen hundred rupees free shipping.
Fifty percent discount fifty percent
Only ఆషాఢ మాసం ఆఫర్ కింద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో న్యూ మోడల్ అండి. ఇంకా మనకి బయటికి కూడా రాలేదన్నమాట. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సేమ్ మోడల్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇది కూడా మనకి కలర్ కాంబినేషన్ బాగుంది. శారీ ఆల్ ఓవర్ గా బార్డర్ వచ్చేసి నావీ బ్లూ కి గ్రీన్ కలర్ బార్డర్ కల్నేతలో. శారీ ఆల్ ఓవర్ గా మోడల్ అంతా ఒకటేనండి, కలర్ కాంబినేషన్స్ అనేది మనకి మారుతున్నాయి. స్టెప్స్ ఇలా వస్తుంది. శారీకి గ్రీన్ కలర్ పళ్ళు, గ్రీన్ కలర్ పైన నావీ బ్లూలో పళ్ళు, green colour plain blouse.
Next sari colour combination వచ్చి మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ లో అన్నట్లుందండి. బోర్డర్ వచ్చేసి పీకాక్ బ్లూ కి navy blue colour combination border. Sari all over గా సేమ్ డిజైన్, కలర్ కాంబినేషన్ అనేది మారుతుంది. ఇలా వస్తుంది మనకి కింద స్టెప్స్. శారీకి పళ్ళు నేవీ బ్లూ పళ్ళు, నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, అంటే లైన్స్ వస్తుందండి పళ్ళు కూడా. ఇలా నేవీ బ్లూకి గ్రీన్ కలర్ లైన్స్ వస్తుంది పళ్ళుకి. బ్లౌజ్ వచ్చేసి navy blue colour plain blouse వస్తుంది. కలర్ చాలా బాగుందండి. మంచి డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో ఉంది, వైన్ మిక్సింగ్ కలర్. బార్డర్ వచ్చేసి golden yellow colour combination border. Sari all over గా కింద బార్డర్, శారీకి పళ్ళు గోల్డెన్ ఎల్లో కలర్ పైన మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ లో లైన్స్ అనేది ఉంది పళ్ళుకి. సేమ్ అదే colour combination plain blouse. Next sari colour combination అండి. ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉంది colour combination. Sari all over గా బార్డర్ వచ్చేసి లైట్ గ్రీ క్రీమ్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. పేస్టల్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. శారీకి పళ్ళు, ప్రతి శారీకి ఎండింగ్ హ్యాండ్లూమ్ కాబట్టి మనకి ముడిలకు కూడా మనకి ఎండింగ్ లో వచ్చేసేస్తుంది. పళ్ళు పైన శారీ పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి శారీ కలర్ కాంబినేషన్ పైన లైన్స్ అనేది వస్తుంది. మనకి మంగళగిరిలో అయితే హెవీ పళ్ళు రావండి, ఓన్లీ ఇలా లైన్స్ టైప్ లోనే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, పళ్ళు కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ కోటా మంగళగిరి పట్టు అండి. ఇది వచ్చేసి కాటన్ బై పట్టు అనేది వస్తుంది. ఈ డిజైన్ వచ్చేసి మనకి రెయిన్బో డిజైన్ అని అంటారు అనమాట. అంటే కటారి స్టైల్లో ఉంటుంది మనకి డిజైన్ అనేది. ప్రైస్ కూడా ఆషాఢం ఆఫర్ సేల్ కింద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో fifteen hundred rupees free shipping. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా WhatsApp number double nine eight five six nine two four seven six కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.